పత్తికొండ నియోజకవర్గ ప్రజలకు, కర్నూలు జిల్లా ప్రజలకు క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ యొక్క వీడియో మేము ఇన్ని రోజులు అంటే 2019 నుంచి ఇంతవరకు చేసినటువంటి కొన్ని మా కార్యక్రమాలు కావచ్చు, లేకపోతే రానున్న 2024 ఎలక్షన్స్ దృష్ట్యా ఈ యొక్క వీడియో చేయడం జరిగింది. ఇక్కడ 2019 నుంచి అంతకుముందు మేము హెల్ప్ సొసైటీ అని పెట్టేసి కొన్ని కార్యక్రమాలు చేస్తూ ఇక్కడ మన పత్తికొండ నియోజకవర్గ ప్రజలకి ఏం కావాలి అనే దాని మీద అంటే ఒక క్రిస్టల్ క్లియర్గా మేము ఈరోజు ఈ రాజకీయంలోకి రావడం జరిగింది. అంతకుముందు కూడా అసలు ఈ నియోజకవర్గానికి ఏం కావాలా, లేకపోతే మన ప్రజలకి ఏం కావాలా, మన ప్రాంత అభివృద్ధికి ఏం కావాలా అనే దాని మీదే మేము అంటే ప్రతి ఒక్క ప్రణాళిక వేస్తూ వచ్చాం. 2019లో కూడా మేము అదే చెప్పాము. ఆ రోజు మేము గెలిచిన తర్వాత ఏం చేయాలి అనుకుంటున్నాను అంటే ఈవెన్ మేము ఒక బాండ్ పేపర్లో కూడా ప్రజెంట్ చేయడం జరిగింది, మీకు అందరికీ కూడా తెలుసు. ఇప్పటికి కూడా మరి ఎలా ఈ యొక్క నియోజకవర్గంలో మనం మార్పు తీసుకురావాలన్న ఒక ప్రయత్నంలో మేము చేసినటువంటి పోరాటాలన్నీ కూడా మీ ముందు క్లుప్తంగా చెప్పాలనే మా ఈ యొక్క ప్రయత్నం. ఈరోజు మనం చూస్తూ ఉన్నాం అంటే 2000 అంటే ఇప్పుడు ఎప్పుడు కాంగ్రెస్ పార్టీ ఇక్కడ గెలిచింది, దాని తర్వాత అంతకుముందు జరిగిన అభివృద్ధి, అంతకుముందు ఉన్న పరిస్థితులు ఏంటి, గెలిచిన తర్వాత జరిగిన పరిస్థితి ఏంటి, కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇక్కడ మన నియోజకవర్గం ఏం జరిగింది, దాని తర్వాత ఏం జరిగింది, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలు ఏం చేశారు, ఇప్పుడున్న ఎమ్మెల్యే ఏం చేస్తున్నారు అనేది మనం అందరం కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది, విధిగా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు మనం రాష్ట్రంలో కావచ్చు, కేంద్రంలో కావచ్చు, ఈ ప్రభుత్వాలు ఎలా మోసం చేస్తున్నాయనే దాని మీద నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. నేను ఎన్నో వీడియోల్లో ఇంతకుముందు కూడా చెప్పడం జరిగింది. ఈరోజు ఎక్స్క్లూజివ్గా మన నియోజకవర్గం, మన ప్రాంతం మీదనే ఈరోజు మనం దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. ఇక్కడ నాకు ఒక్కసారి అవకాశం ఏంటి అని చెప్పేసి ఇప్పుడు వచ్చినటువంటి మన ఎమ్మెల్యే గారు, ప్రస్తుత ఎమ్మెల్యే గారు, లేకపోతే ఇంతకుముందు ఇప్పుడు టీడీపీలో ఉన్నప్పుడు పోయిన ఇప్పుడు ఎస్వి సుబ్బారెడ్డి గారి నుంచి దగ్గర తీసుకుంటే తర్వాత కె కృష్ణమూర్తి గారు కావచ్చు, లేకపోతే కె ప్రభాకర్ కావచ్చు, తర్వాత ఇప్పుడు వాళ్ళ తనయులు కావచ్చు, ఇప్పుడున్న ఎమ్మెల్యే శ్రీదేవి గారు కావచ్చు, అంటే వాళ్ళు చేసిన పని ఏంది, చేస్తున్న పని ఏంటి, ఇప్పుడు మనం అడగాల్సింది ఏంది, ఇక్కడ ఈ ప్రాంతానికి ఏం కావాల్సింది అనేది మనం ఇప్పటికీ తెలుసుకోకపోతే మనం చాలా ఇబ్బందులు పాలవుతాం. ఈరోజు మనకి విద్యాపరంగా, ఉపాధి పరంగా, పరిశ్రమల పరంగా, లేకపోతే ఇక్కడ మనకు సాగునీరు కావచ్చు, త్రాగునీరు కావచ్చు, లేకపోతే వైద్య సదుపాయాలు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయి, అసలుకు మీరు ఆలోచన చేయండి. 30 ఏళ్ళుగా కొన్ని పార్టీలు టీడీపీ పార్టీ ఉంటే అసలు ఈ యొక్క మాకు ఎప్పుడు అవకాశం ఇచ్చారు మీరు అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. ఇప్పుడు శేషిరెడ్డి గారు తర్వాత నుంచి కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడు అవకాశం వచ్చింది ఇక్కడ, లేకపోతే అప్పుడున్న టీడీపీ ఏం చేసింది, లేకపోతే ఇప్పుడున్న వైసీపీ ఏం చేసింది ప్రాంతానికి అనేది మనం అందరం కూడా నీట్గా ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఇక్కడ ఏమి మేము వేరే దీంతో కూడా రావట్లే, ఒక క్లియర్గా, ఒక క్రిస్టల్ క్లియర్గా ఒక దీన్ని చెప్పడానికి వచ్చాము ఇక్కడ. ఇప్పుడు టీడీపీలో ఉండి ఇప్పుడు వాళ్ళు ముగ్గురు ఏం చేశారు, తర్వాత ఏమేమి వచ్చినాయి ఈ ఊరికి, లేకపోతే ఇప్పుడు ఇంతవరకు ఇప్పటికి కూడా కనీసం మనము తాగడానికి నీళ్ళు ఇబ్బంది పడుతున్నాము, ఇంతవరకే ఒక కొత్త ఓవర్ హెడ్ ట్యాంక్ కూడా కట్టలేని పరిస్థితి. ఈరోజు త్రాగునీళ్ళ సమస్య ఇక్కడ ఉంది, సాగునీటి సమస్య ఉంది. పిల్లగాల ద్వారా నీళ్ళు ఇవ్వండి అని చెప్పి మేము అడిగితే మేము దీక్షలు కూర్చుంటే మమ్మల్ని ఆ రోజు అరెస్ట్ చేసే పరిస్థితి. ఇకపోతే వైద్య సదుపాయాలు తీసుకుంటే ఇక్కడ కనీసం ఇప్పటికి కూడా చిన్న ఆపరేషన్ కూడా చేయలేని దుస్థితిలో ఈరోజు పత్తికొండ నియోజకవర్గం ఉంది. అంటే అర్థం చేసుకోండి ఇక్కడ ఎలా ఉంది పరిస్థితి. ఇంకా చదువుకున్న విద్య పరిస్థితులు కావచ్చు, లేకపోతే ఉపాధి పరిస్థితులు కావచ్చు, ఏం చదువుకోవాలన్నా ఈరోజు కర్నూలుకో లేకపోతే అనంతపూర్కో లేకపోతే ఆదోనికో కనీసం డిగ్రీ చదవాలంటే కూడా ఇంతకుముందు పరిస్థితులు. ఇప్పుడు కూడా ఇక్కడ వృత్తి విద్యా కోర్సులు ప్రవేశపెట్టమని మనం గత 10 ఏళ్ళగా కొట్లాడుతుంటే కూడా ఇంతవరకు లేదు. ఇకపోతే టమాటో జ్యూస్ ఫ్యాక్టరీ అయితే మనం అందరం కూడా అందరినీ ద్రాక్షగా అయిపోయింది తెలుసు. సరే, ఈ మధ్య కాలంలో వాళ్ళు చేసినటువంటి ఒక ఓపెనింగ్ కావచ్చు, అది కూడా వర్చువల్ ఓపెనింగ్ చేశారు. మరి దాని మీద ఇప్పుడు ఫౌండేషన్ స్టోన్ ఎప్పుడు వేయాలా, ఏం కదా, దాని మీద మరి ఏం పని జరుగుతుంది చెప్పట్లేదు. జీవోలలో మనం ఉన్న పరిస్థితి చూసాం. ఇంకా తర్వాత రోడ్లు ఎక్స్పాన్షన్ అని చెప్పేసి వాళ్ళు చేస్తున్న డ్రామా చూసాం. స్కిల్ డెవలప్మెంట్ కావచ్చు, లేకపోతే ఇక్కడ పాలిటెక్నిక్ కాలేజ్ కావచ్చు, ఇట్లాంటి ఏమీ చేయకోకుండా ఒక 30-40 ఏళ్ళకి ఈ నియోజకవర్గాన్ని ఎలా తొక్కేస్తున్నాయి ఈ పార్టీలు అనేది కళ్ళెదురుగే మనం చూస్తా ఉన్నాం. ప్రతి ఒక్క అంశంలో ఈరోజు మనం విద్యాపరంగా చెప్పాం, ఉపాధి పరంగా ఇక్కడ మనం ఏం చేసుకున్నా వలసలు పోతున్నారు, కానీ ఏ గ్రామం కూడా ఇక్కడ కనీసం చేసుకున్న పరిస్థితి లేదు. మనకి త్రాగు సాగునీరు లేదు, ఉపాధి కల్పన లేదు. మరి ఇకపోతే వైద్య సదుపాయాలు ఉన్నాయంటే అవి లేవు, విద్యా అవకాశాలు లేవు, ఆరోగ్య అవకాశాలు లేవు. ఇట్లా ప్రతి ఒక్క విషయంలో మనం నష్టపోతున్నాం. కాబట్టే మనం ఇప్పటికైనా మనం మారి బయటికి రావాలా, ఎవరు మన గురించి ఆలోచన చేస్తున్నారు, ఈ నియోజకవర్గం గురించి ఎవరు ఆలోచిస్తున్నారు అని ఆలోచన చేయండి. గత 5 ఏళ్లుగా గెలిచినటువంటి ఎమ్మెల్యేలు మరి అసెంబ్లీలో మన నియోజకవర్గ అభివృద్ధి కోసం ఎన్నిసార్లు వాళ్ళు గలమెత్తారు, వాళ్ళు ఏం సాధించినారు అనేది కూడా మనం అందరం ఆలోచన చేయాలి. ఎప్పుడైనా చూసారా మా నియోజకవర్గంలో ఇన్ని సమస్యలు ఉన్నాయి, ఇవి కావాలని చెప్పేసి మాట్లాడిన ఎమ్మెల్యేలు మనం చూసామా? ఏం జరుగుతుంది ఇక్కడ, ఎందుకు ఈ నియోజకవర్గాన్ని ఇంత నెగ్లెక్ట్ చేస్తూ ఉన్నారనేది మనం అందరం కూడా ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పటికి కూడా మనం గిన మారకపోతే రేపొద్దున మనం చాలా బాధలు ఇబ్బందులు పడే పరిస్థితి ఉంటుంది. దాని తగ్గట్టునే మేము ఇంతకుముందు కూడా చెప్పాం. అంటే మనకి ఇక్కడ మేము ఇంతకుముందు ఇందిరాక్రాంతి యాత్ర ద్వారా కూడా ఇప్పుడు మనం వస్తున్నాం, ఇంటింటికి కాంగ్రెస్, ప్రతి చేతికి కాంగ్రెస్ అనే ఒక ప్రయత్నంలో మొన్న మేము మొత్తం అన్ని కొన్ని గ్రామాలన్నీ కూడా తిరిగాము. అక్కడ పల్లె నిద్రలు చేసాము, ప్రజలతో మాట్లాడడం, వాళ్ళందరికీ కూడా మేము చేస్తున్నాము, లేకపోతే ఏం చేయాలని అడుగుతున్నాం అనే దాని మీద వస్తూ ఉన్నాం. ఈరోజు గ్రామ స్థాయిలో వైద్యం దొరకట్లేదు, లేకపోతే పశు వైద్య సదుపాయాలు ఎలా ఉన్నాయి, లేకపోతే డ్రైనేజ్ మెయింటెనెన్స్ ఎలా ఉంది వాళ్ళది, అట్లా దాని మీద కావచ్చు, వైద్య సదుపాయాలు అందరికీ ఇబ్బంది పడుతున్న పరిస్థితులు చూసాము. ప్రతి ఒక్క విషయంలో ఈరోజు అడుగుతున్నాం. ఇప్పుడు ఇల్లు ఇందిరమ్మ ఇల్లులు తప్ప ఇక్కడ ఎంతమంది ఇల్లులు కట్టినారనే దాని మీద మనం ప్రశ్నించడం జరిగింది, అడగడం జరిగింది. రైతులు వాళ్ళు అసలు వాళ్ళు పండించే పంటకు కనీసం మద్దతు ధర దొరకు వాళ్ళు పడే ఇబ్బందులు కావచ్చు, లేకపోతే వలసలు కావచ్చు, దాని మీద మనము చేసాము. ఇక్కడ కనీసం ఒక్క ప్రభుత్వ గోడౌన్ అన్న కట్టించడం జరిగింది. దాని మీద కూడా మనం అందరం ఒక సమాలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు పిల్లగాల ద్వారా చెరువులు నింపమని చెప్పేసి మనం ఆ రోజు అడిగితే ఇంతవరకే ఏ పార్టీ దీని గురించి ఆలోచన చేసింది చెప్పండి. ఆ రోజు మేము టీడీపీ ప్రభుత్వం కావచ్చు, లేకపోతే ఇప్పుడున్న వైసీపీ ప్రభుత్వం కావచ్చు, పిల్లగాల ద్వారా చెరువులు నింపండి, రిజర్వాయర్లు ఇక్కడ కట్టండి, మినీ రిజర్వాయర్ ఇక్కడ మనకి తుగ్గలి ఇక్కడ మండలంలో వస్తే మొత్తం ఇక్కడంతా సస్యశ్యామలం అవుతుందని చెప్తే ఎవరు ఇక్కడ విన్నారండి? అసలు ఇక్కడ ఇవన్నీ పట్టించుకోవడానికి ఇప్పుడు మనం ఎన్నుకున్న ఎమ్మెల్యేలు అసలు ఇక్కడ ఉంటున్నారా, లేకపోతే ఇక్కడ వాళ్ళు లోకల్గా ఉన్నారా, లేకపోతే వాళ్ళ పరిస్థితి ఏంది, వాళ్ళకి అసలు మన సమస్యలు ఎంతవరకు తెలుసు, వాళ్ళు ఎంతవరకు మనల్ని పర్యటించినారు, వాళ్ళకి ఇక్కడ గ్రౌండ్ మీద ఎంత పట్టుందనేది మనం అంతా ఎప్పుడైనా ఆలోచన చేస్తున్నామా అని అడుగుతా ఉన్నాం. ఇప్పుడు మనం ప్రతి ఒక్కటి ఈరోజు మీరు డబ్బు పరంగా ఆలోచన చేస్తే, ఇప్పుడు మీరు డబ్బు తీసుకుంటున్నారు ఓటుకి, మరి తీసుకున్న తర్వాత మీరు ఇప్పుడు గెలిచిన క్యాండిడేట్ మీ ఎంతవరకు మీకు న్యాయం చేయగలుగుతున్నారో ఆలోచన చేయండి. ఇప్పుడు డబ్బే ప్రామాణికమైతే, ఇక్కడ అన్యాయమే ప్రామాణికమైతే, ఇప్పుడు కొత్త కొత్తగా కూడా కొంతమంది ఇక్కడ దోచుకొని ఇల్లులు అవి ఇవి అన్ని దోచుకొని, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు చూస్తే రాజారెడ్డి నగర్ అట్లాంటిది ఒక నగరే దోచుకొని ఈరోజు కోట్లు కొల్లగొట్టిన వాళ్ళు ఈరోజు మళ్ళీ మేము కూడా సేవ చేస్తామని చెప్పేసి ముందుకు వస్తుంటే అట్లాంటి వాళ్ళని మీరు ఎంకరేజ్ చేస్తే మరి రేపొద్దున మన పరిస్థితి ఏంటి అని అడుగుతాను. ఈరోజు నాకు ఓటుకి డబ్బులు ఇచ్చేవాడే కావాలా, వాళ్ళకే మేము ఓటు వేస్తామని అడిగితే రేపు పొద్దున ఇవన్నీ ఎవరు అడుగుతున్నారు అంటున్నాను. ఈరోజు మేము అన్యాయం చేయడమే ఇంపార్టెంట్, మీరు అన్యాయం చేస్తేనే మేము అనుకుంటామంటే ఎంతసేపు అండి అన్యాయం చేయడం? ఈరోజు మేము ఎంఈఓ ఆఫీస్కో కానీ లేకపోతే ఎంఆర్ ఆఫీస్కో లేకపోతే పోలీసులను బెదిరిస్తే డబ్బులు రావా అని అడుగుతా ఉన్నా. ఈరోజు ఎక్కడ పోయినా కానీ కబ్జాలు, ఇదే పత్తికొండ నియోజకవర్గంలో జరగని కబ్జా లేదు, జరగని అన్యాయం లేదు. ఈరోజు హత్యలు చేసి ఈరోజు తప్పించుకుంటున్నారు ఇక్కడ. ఈరోజు ఇక్కడ ఎంతో మంది ఇంకా కొన్ని ప్రాణాలు కోల్పోతే కూడా పట్టించుకునే పరిస్థితి, ఇంత అన్యాయాలు జరుగుతుంటే కూడా మేము ఇవన్నిటికి వ్యతిరేకం. ఈరోజు మనకి కేవలం మేము ఒక అభివృద్ధి ఒక కాన్సెప్ట్ ఈరోజు వచ్చాం కాబట్టి ఈరోజు ఇవన్నీ మేము చేయదలుచుకోలేదు, మాకు ఇది అవసరం లేదు. మా ప్రజలకి కావాల్సింది అభివృద్ధి సాధికారత తప్ప మరొకటి కాదని క్రిస్టియన్ క్లియర్ ఉన్నాం కాబట్టి ఈరోజు ఉన్నాం. మేము ఇంత డెడికేటెడ్గా ఉన్నా ఇంకా ఇప్పటికీ ఇంకా ఇంకా ఏం కావాలనుకుంటున్నారో మేము అర్థం చేసుకోలేని పరిస్థితుల్లో ఉన్నాం. ఒక్కొక్కసారి అనిపిస్తుంటుంది ఇప్పుడు మేము ఎంత డెడికేటెడ్గా ఉన్నామనే దాని మీద చూడండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒకటే చెప్తున్నాం, ఇప్పుడు ఏదైనా అన్యాయం చేస్తే మేము ఇప్పుడు తప్పించుకోవడం కానీ లేకపోతే ఇది కానీ అనే వాళ్ళకి అది ఉంటుంది, మాకు అవసరమే లేదు. ఇప్పుడు ఇక్కడ పుట్టి పెరిగాం, లేకపోతే ఇప్పుడు మా మా ఒక ఇప్పుడు మా ఫాదర్ కావచ్చు, లేకపోతే మా అమ్మ కావచ్చు, ఇక్కడే ఉన్న వాళ్ళు. ఇప్పుడు మేము ఎక్కడ పోయినా, ఏ రాష్ట్రం పోయినా, ఎక్కడ పోయినా, ఎక్కడ తిరిగినా, ఎక్కడ పని చేసుకున్నా చివరికి రావాల్సింది పత్తికొండ అనే మాకు ఇది ఉంది. కాబట్టి ఈ యొక్క నియోజకవర్గం మీద మేము ఇంత కమిటెడ్గా పనిచేయాలని మేము అనుకున్నాం. ఈరోజు ఇప్పటికి కూడా అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మేము ఏమన్నా అన్యాయం చేస్తే రేపొద్దున మీకు ప్రశ్నించడానికి ఈజీగా ఎక్కడ ఉండడానికి మేము నడి ఊర్లో మా ఇల్లు ఉంది. ఇక్కడ మీరు ఎక్కడ పోయినా కూడా ఇక్కడ మేము ఒక రెస్పాన్సిబుల్గా ఉండాలని చెప్పేసి ఈరోజు మేము ఇక్కడ ఉండి చేస్తున్నాం తప్ప మిగతా వాళ్ళలాగా మేము చేసే పరిస్థితి ఇక్కడ లేదు. ఇక్కడ మీరు అడగాలనుకుంటే మాకు మా పెద్దలు ఇక్కడ ఉన్నారు, వీళ్ళని అందరినీ ప్రశ్నించడానికి మీకు ఇక్కడ మా వాళ్ళే ఉన్నారు. ప్రతి ఒక్క చోట ఇక్కడ మేము ఒక అసైన్డ్గా, ఒక కన్సిస్టెంట్గా, ఒక రెస్పాన్సిబుల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ దీనికో మేము ఉన్నాం తప్ప ఇక్కడ ఏదో మిమ్మల్ని మభ్యపెట్టో లేకపోతే దోచుకోనో లేకపోతే మేము ఏదో ఎదగాలని మాత్రం ఇక్కడ కాదు. ఫుల్లీ కమిటెడ్గా మన నియోజకవర్గానికి ఏం కావాలి, మన యువతకు ఏం కావాలి, మన రైతులకు, కర్షకులకు, కార్మికులకు ఏం కావాలని ఒక దీని మీద ఉన్నాం. దాని మీద మేము ఒక శ్వేతపత్రం కూడా రిలీజ్ చేయడం జరిగింది. బాండ్ పేపర్ మీద రాస్తున్నాం. ప్రతి చోట నియోజకవర్గం కోసం ఎలా కొట్లాడతాం, మేము ఏం సాధిస్తాం, లేకపోతే రేపొద్దున అసెంబ్లీలో పోయిన తర్వాత మేము చేసే ప్రక్రియ ఏంది, లేకపోతే ఇక్కడ కంపెనీలు ఎలా తీసుకురావాలి ఇక్కడ ఈ నియోజకవర్గానికి, లేకపోతే ఈ నియోజకవర్గానికి పెట్టుబడులు ఎలా తీసుకురావాలా, ఇక్కడ నిర్మాణాలు ఎలా చేపట్టాలా, ఇక్కడ ఇప్పుడు మన పత్తికొండ కావచ్చు, లేకపోతే వెల్దుర్తి కావచ్చు, కృష్ణగిరి కావచ్చు, తుగ్గలి కావచ్చు, మద్దికెర కావచ్చు, ఎలా ఈ యొక్క మండలాన్ని మండల వైజ్గా ఎలా డెవలప్ చేయాలా, ప్రతి మండల హెడ్ క్వార్టర్లో ఎలా ఒక కొన్ని భవన్స్ కట్టి మిగతా వాళ్ళందరినీ కొలైట్ చేయాలా, ఇట్లాంటి ప్రతి ఒక్క దాంతో ఈరోజు మేము స్కీమ్తో వచ్చాం. రోజు కూలీ చేసే వాళ్ళకి ఈరోజు మేము మధ్యాహ్నం భోజన పథకంతో ఇచ్చి ఈరోజు నిరుద్యోగులు, ఉద్యోగులు, కార్మికులు ప్రతి ఒక్కరికి న్యాయం జరిగే విధంగా ఒక పక్కా ప్రణాళికతో ముందుకు వస్తున్నాం. రేపు ప్రతి చేతికి కాంగ్రెస్, ఇంటింటికి కాంగ్రెస్ అనే కార్యక్రమాలు కూడా చేపడుతున్నాం. ఇంకా జరిగింది జరిగిపోయింది, పాస్ట్ is past అనే మేము కూడా అంటున్నాం. ఇప్పటి నుంచైనా కానీ రేపు రాబోయే ఎలక్షన్కి మీరందరూ మాతో పాటు కలిసి నడిస్తే, ఒకసారి ఇప్పుడు మీరు టీడీపీని చూశారు, వైసీపీని చూశారు, ఒక్కసారి మాకు అవకాశం ఇవ్వండి. ఇక్కడ పత్తికొండ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ గెలిచిన తర్వాత ఏమేం చేస్తామనే దాని మీద మీకు అందరికీ కూడా మేము చెప్పిన విధంగా ఇప్పుడు ఎలా అయితే కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు తెలంగాణలో కావచ్చు, కర్ణాటకలో కావచ్చు గ్యారంటీస్ ఇస్తుందో, ఇక్కడ ఆ గ్యారంటీస్తో పాటు ఈ నియోజకవర్గానికి నేను కొట్లాడైనా కానీ ఈ యొక్క నియోజకవర్గ అభివృద్ధి కోసం తీసుకురావడానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పేసి నేను బాండ్ పేపర్ మీద ఇవ్వడం జరిగింది. తప్పకుండా మన ప్రాంత అభివృద్ధితో మన జిల్లా అభివృద్ధి వరకు కూడా తీసుకొని వెళ్తాం. తప్పకుండా కర్నూలు పార్లమెంటుని ఈరోజు ఎలా అయినా కానీ సాధించుకొని ఇండియా ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికే ఇప్పుడు మోస్ట్ బ్యాక్వర్డ్ డిస్టిక్ ఏదైనా ఉంది ఈ యొక్క దేశంలో అంటే ఇప్పుడు కర్నూలు డిస్టిక్ ఉంది. ఎందుకంటే మొన్నటిదాకా ఇప్పుడు కర్నూలు నంద్యాల పార్లమెంట్ మనతో ఉంది కాబట్టి కనపడలేదు, కానీ ఇప్పుడు కర్నూలు పార్లమెంట్ రానున్న రోజుల్లో మోస్ట్ బ్యాక్వర్డ్. ఇప్పుడు కూడా మీరు చూస్తే కరువు మండలాల్లో ప్రతి ఒక్క మండలాలు ఏమున్నాయి, ఎక్కువ అధికంగా ఉన్నాయంటే కర్నూలు పార్లమెంట్లోనే ఉన్నాయి. ఇక్కడ వలసలతో ఇది అయిపోతున్నాం. ఇప్పటికైనా కానీ ఇప్పుడు మనకున్నటువంటి రిసోర్సెస్ అన్ని ఉపయోగించుకొని మనము అభివృద్ధి చెందాలంటే కొద్దిగా విజన్ ఉన్న నాయకుల్ని మీరు ఎన్నుకునే ప్రయత్నం చేయండి. మీకు అందరికీ మేము చేదోడు వాదోడుగా ఉంటాం. తప్పకుండా అనుకున్న లక్ష్యాన్ని సాధించి ఈ యొక్క నియోజకవర్గాన్ని, మన ప్రాంతాన్ని అభివృద్ధి వైపు నడిపించడానికి అన్ని విధాలుగా ఒక ప్రణాళికతో వస్తున్నాం. ఇక్కడ పత్తికొండ నియోజకవర్గాన్ని, అలాగే ఆలూరు కావచ్చు, ఆదోని కావచ్చు, ఎమ్మిగనూరు, మంత్రాలయం, కోడుమూరు, కర్నూలు అన్నింటినీ కూడా ఎలా చేయాలనే దాని మీద ఒక పక్క ప్రణాళికతో ఉన్నాం మేము. మాకు ఒక్కసారి అవకాశం ఇవ్వండి. ఇక్కడ అవకాశం ఇచ్చిన తర్వాత తప్పకుండా మేమంటే ప్రూవ్ చేసుకొని మళ్ళీ నేను మళ్ళీ మీ ముందుకు రావడం జరుగుతుంది. ఇప్పుడున్న నాయకులను మీరు అందరు చూశారు. ఇప్పుడు వాళ్ళేంటి, వాళ్ళ పెద్దలేంటి, లేకపోతే చూశారు. ఇప్పుడు తర్వాత వైసీపీ వాళ్ళు ఒక అవకాశం అడిగారు, వాళ్ళకి ఇచ్చారు. మాకు ఒక్కసారి అవకాశం ఏంటి, తప్పకుండా ఇక్కడ అభివృద్ధి చేసి చూపిస్తామని చెప్పేసి ఒక అవినీతి లేని, అన్యాయం లేని, అక్రమాలు లేని, ఒక దోపిడీ లేని, ఒక రెస్పాన్సిబుల్గా ఉండి మీకు అన్ని విధాలుగా ఉంటే ఎలా ఉంటుంది, ఒక ఎమ్మెల్యే ఎలా ఉంటే ఎలా ఉంటుంది, లేకపోతే ఒక మీకు చట్టబద్ధంగా ఉంటే ఎమ్మెల్యే ఎలా ఉంటుంది అనేది మీకు చూపించే బాధ్యత నాది. ప్రతి ఒక్కరికి అన్ని విధాలుగా ఎలా చేయాలనే దాని మీద ఒక దీని మీద ఒక క్రిస్టల్ క్లియర్గా ఉన్నాం మేము. దీంతో మీకు అందరికి కూడా నేను మళ్ళీ ఇంతకుముందు కూడా నేను పోస్ట్ చేయడం జరిగింది. ఒక ప్రతి ఒక్కరికి అన్ని విధాలుగా విద్య, ఉపాధి, పరిశ్రమలు, ఆరోగ్యం, నీరు ఎలా ఇక్కడ నియోజకవర్గంలో ఫంక్షన్ చేయాలనే దాని మీద ఒక విజన్ డాక్యుమెంట్తో వస్తా ఉన్నాం. మేము మీతో కలిసి నడవడానికి సిద్ధంగా ఉన్నాం. మీరు కూడా మాతో పాటు కలిసి నడుస్తారని, ప్రతి చేతికి కాంగ్రెస్ అనే విధంగా మేము ఎలా అయితే చెప్తున్నామో మీరు కూడా ఒక్కసారి మార్పు కావాలి, కాంగ్రెస్ కావాలనే ఒక నినాదంతో మీరు కూడా ఏకీభవిస్తారని, మాకు ఒక్కసారి అవకాశం ఇస్తారని విశ్వసిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై జగన్, జై కాంగ్రెస్, జై హింద్.